హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న రమా క్లాత్ స్టోర్స్కి అయితే వచ్చేసాము. ఈ స్టోర్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. That courier facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అసలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే మాత్రం మాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi, welcome to Ramaclothstores. ఈరోజు Ladies choice ద్వారా మనం కాటన్ ప్రింటెడ్ శారీస్ చూస్తున్నాం. ఈ cotton saris వచ్చి స్టార్టింగ్ టూ సిక్స్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి.
Okay, స్టార్టింగ్ టూ సిక్స్టీ రూపీస్. ఇది వచ్చేసరికి మొత్తం పళ్ళు.
అవునండి, పళ్ళు అండి. మీకు మొత్తం టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, మొత్తం శారీ అంతా ఇది.
కొంచెం కలంకారీ ప్రింట్ లాగా వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా?
ఈ శారీకి బ్లౌజ్ రాదండి, రాదు.
బ్లౌజ్ రాదు. ఓకే, ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్టీ.
టూ సిక్స్టీ అండి. ఇదిగోండి శారీ మొత్తం.
ఓకే, కలర్స్ ఉన్నాయండి
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
వీటిలో? కలర్స్ కొరియర్ చేస్తారండి?
కొరియర్ అవైలబిలిటీ ఉందండి.
Okay, two sixty rupees,
వీటిలో మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూస్తున్నామండి, ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి కాటన్లోనే కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ పడిద్దండి ఇవి.
three hundred.
అవునండి, మనకి తక్కువ కాస్ట్లో ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్ సీజన్కి బాగా యూస్ అవుతాయి మీకు.
Okay,
ఈ శారీ పళ్ళు అండి.
పళ్ళు.
ఇది వచ్చి టోటల్ శారీ అంతా.
ఓకే, శారీ మొత్తం ఇది. ఇది వచ్చేసరికి బోర్డరు, రిమైనింగ్ శారీ మంచి పింక్ కలర్ అండి.
ఎస్ మేడం, శారీలో బ్లౌజ్ మీకు త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ Three hundred.
Yes, ఇంట్లో కలర్స్
colours అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి.
మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నా అండి, ఇంకా ఆల్ వెరైటీస్ ఇక్కడ స్టోర్కి వచ్చి విజిట్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా కాటన్ శారీనేనండి.
ఓకే,
ఇది బాతిక్ డిజైన్ వస్తుంది మీకు. శారీ కాస్ట్ వచ్చేసి కూడా త్రీ హండ్రెడే పడిద్దండి ఇది కూడా.
శారీ కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్.
అవునండి, ఈ శారీకి బ్లౌజ్ రాదండి, రాదు, పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ అండి? బ్లౌజ్ రాదు. ఓకే, పళ్ళు ఎన్ని మీటర్స్ ఉంటుందండి?
శారీలో పళ్ళు
బ్లౌజ్ రాదు కదా.
ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందండి.
ఓకే
దీంట్లో కలర్స్ చూపిస్తాను
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ.
మీకు. డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ వస్తాయి వీటిలో, సేమ్ డిజైన్ కాదు.
ఏదైనా త్రీ హండ్రెడ్ వితౌట్ బ్లౌజ్ అనమాట.
అవునండి, ఇవి కాటన్ ప్రింట్లలో ఒక
కాటన్లోనే ప్రింట్స్ వచ్చాయి.
అవునండి, ఇదిగోండి టోటల్ శారీ అంతా.
ఓకే, ఓకే, మంచి డబల్ షేడ్ లాగా వచ్చేసింది శారీ, బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చింది ఈ శారీకి అయితే.
శారీ పళ్ళు చూపిస్తాను. ఇది శారీ పళ్ళు మీకు మల్టీ కలర్లో వస్తుంది.
ఓకే, అవును,
ఫుల్ శారీ డిజైన్ మొత్తం. శారీలో బ్లౌజ్.
శారీలో బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ అండి.
Three twenty five. Colours అండి
ఈ శారీలో కలర్స్
ఏదైనా మనకి చక్కగా డబల్ షేడ్ వస్తుంది. కొరియర్ కూడా ఉందండి, సో చక్కగా యూజ్ చేసుకోండి ఈ ఆప్షన్ని. నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి స్టోర్ విజిట్కి. మీరు వస్తేనే కలెక్షన్ అంతా చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి స్టిక్కర్ అండి, స్టిక్కర్ రిమూవ్ చేశారు అంతే, మళ్ళీ డ్యామేజ్ అనుకోవద్దు.
కాటన్ ప్రింట్స్లోనే వేరే వెరైటీస్ అండి ఇవి.
ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చింది చక్కగా
శారీ మొత్తం అండి.
శారీ మొత్తం.
చక్క శారీ అంతా డక్స్ డిజైన్స్ వస్తుంది.
ఓకే,
శారీలో పళ్ళు,
పళ్ళు. ఓకే,
టోటల్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా ఇస్తాడు.
ఎంత పడుతుందండి?
ఈ శారీ కాస్ట్ వచ్చి త్రీ సెవెంటీ ఫైవ్ అండి.
Three seventy five. Okay,
ఈ శారీలో కలర్స్ చూద్దాం.
చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ వచ్చాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్.
ఇంకా మోర్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
బాందిని ప్రింట్ వస్తుందండి.
కాటన్లో బాందని. ఓకే
ఇదిగోండి, చక్క టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం శారీలో పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు.
శారీ అంతా గ్రే కలర్లో ఇస్తాడు.
అవును, మంచి ఆరెంజ్ బాగుంది.
మీకు పళ్ళు వచ్చి ఆరెంజ్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్, బోర్డర్ కలరే మీకు బ్లౌజ్ వస్తుంది.
ఎంత పడుతుంది?
చక్క హ్యాండ్స్ కూడా గ్రే కలర్ బార్డర్ ఇస్తాడు. శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఫైవ్ ఫిఫ్టీ. శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty rupees.
అవునండి.
ఓకే,
ఈ శారీలో కలర్స్ చూపిద్దాం.
మొత్తం బాందిని ప్యాటర్న్లోనే డబల్ షేడ్స్ ఏదైనా కూడా.
అవునండి, ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు కాంట్రాస్ట్గా బార్డర్, ఆపోజిట్ కలర్స్ వస్తాయి.
అవును అవును, మంచి మంచి షేడ్స్ అండి.
ఇంకా ఆల్మోస్ట్ వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇవి కలర్స్.
ఓకే
ఈ కాటన్ వచ్చి మీకు ఇక్కత డిజైన్లో వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం.
ఇది చక్కగా పళ్ళు వచ్చేస్తుంది.
శారీలో పళ్ళు కాంట్రాస్ట్గా ఇస్తాడు మీకు మొత్తం.
ఓకే,
చక్కగా ఇప్పుడు సమ్మర్కి మీకు ఫ్యాన్సీగా కూడా బాగుంటాయి ఇవి. శారీలో బ్లౌజ్ ఇదిగోండి,
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ రాకుండా ప్రింట్ వచ్చింది.
డిఫరెంట్గానే వస్తుంది డిజైన్.
శారీ ప్రైస్ అండి
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
four fifty five. Okay
శారీలో కలర్స్ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చక్కగా కాంబినేషన్స్ బాగుంటాయి చూడండి. డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి బాందినీలోనే. చూడండి, శారీ వచ్చేసి కాటన్లోనే షిబోరి డిజైన్ బాందిని స్టైల్ వస్తుందండి.
okay, shibori with bandhani pattern.
bandhani
Okay,
శారీలో పళ్ళు పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ గా బాందిని డిజైన్ వస్తుంది.
పళ్ళు పళ్ళు మొత్తం కూడా బాందిని వస్తుంది.
టోటల్ శారీ అంతా ఇదండి.
కలర్ కాంబినేషన్ కూడా భలే ఉందండి.
ఆపోజిట్ ఇస్తారు.
ఓకే, ఓవరాల్ శారీ అయితే ఇది
శారీలో బ్లౌజ్ చూపిస్తాను.
చక్కగా మనకి బ్లౌజ్ కూడా సపరేట్ వచ్చిందండి.
చక్కగా కాంట్రాస్ట్ గా వస్తుంది.
ఓకే,
గ్రీన్ కలర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లా హ్యాండ్స్కి వస్తుంది మీకు శారీ మొత్తం.
ఎంత పడుతుంది?
ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
Four seventy five. Okay, వీటిల్లో కలర్స్ అండి.
అవునండి. ఇదిగోండి వీటిలో colours
Dark bottle green, ash with blue లాగా వచ్చింది, మెరూన్ షేడ్ అనమాట, ఆరెంజ్ లా కనిపిస్తుంది. ఇది కూడా అంతే, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి ఈ స్టోర్ ని విజిట్ చేస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ నెక్స్ట్ అండి.
ఈ కాటన్ ప్రింట్ లో చూడండి, మీకు డిజైన్ వచ్చి క్రాస్ డిజైన్ వస్తుంది, షిబోరి డిజైన్ లాగా.
ఓకే, అవును,
కాటన్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి. ఇట్లా వస్తుంది మీకు పళ్ళు.
బాగుంది. పళ్ళు పళ్ళు వచ్చి ఇది.
ఇది శారీ మొత్తం ఇది
ఓకే ఓకే,
ఇట్లా వస్తుంది శారీ అంతా.
చాలా బాగుందండి.
శారీలో బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత పడుతుంది?
ఈ శారీ కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి.
Five fifty. Okay,
ఇట్లా కలర్స్ రావు, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది డిజైన్.
colours
ఇట్లా designs change చూడండి.
okay,
ఇది బాందిని స్టైల్ లాగా కాంట్రాస్ట్గా వస్తుంది.
మొత్తం కూడా మిక్స్ ఐటమ్ లాగా డిజైన్స్ మారుతూ వస్తాయి అన్నమాట, సేమ్ ప్యాటర్న్ లో కాకుండా.
అవునండి. టోటల్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది కూడా ప్రైస్ సేమా?
ఈ శారీ ప్రైస్ కూడా ఫైవ్ ఫిఫ్టీనే అండి.
Five fifty. Okay, పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ కూడా చక్కగా సపరేట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వస్తుందండి. ఇంకోండి బ్లౌజ్.
ఓకే,
సేమ్ ఇలాగే దీంట్లో ఇగోండి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లోని.
ఫైవ్ ఫిఫ్టీలోనే
అవును, డిజైన్స్ అవి చేంజ్ అవుతూ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లాగా. ఇప్పుడు సమ్మర్కి
చక్కగా గ్రే కలర్ మీద ప్రింట్ వచ్చేసింది, సమ్మర్ వస్తుంది, ఈ ప్రింట్ మారుతుంది అంతే.
అవునండి.
ఇదైతే ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ మొత్తం.
ఇది వీటిలో కలర్స్ ఉన్నాయండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. ఏ శారీ అయినా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొరియర్ ఆప్షన్ ఉంది, సో యూజ్ చేసుకోండి. ఇంకా మీరు స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. వీడియో పర్పస్ కాబట్టి సమ్ ఐటమ్సే షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మీకు చూడండి ప్రింట్ చేంజ్ అయ్యింది, చక్కగా వర్క్ డిజైన్ వస్తుంది మీకు.
ఇది కూడా మనకి కాటన్లోనే ప్యాచ్ వర్క్ లాగా వచ్చిందండి.
అవునండి, శారీ మొత్తం షిబోరి డిజైన్ కూడా వస్తుంది చక్క ఫ్లోరల్లో.
ఓకే ఓకే,
శారీలో పళ్ళు,
శారీలో పళ్ళు వచ్చింది.
ఇదిగోండి టోటల్ శారీ మొత్తం.
శారీ చక్కగా బోర్డర్ అంతా కూడా మనకి ప్యాచెస్ లాగా వచ్చిందండి.
బ్లౌజ్ చూపిస్తుంది.
ఇదంతా ఎట్లా వచ్చిందండి బార్డర్ మొత్తంలో కూడా.
శారీలో బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది.
శారీ బ్లౌజ్ ఎంత పడుతుందండి?
శారీ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. Okay, వీటిలో కలర్స్ వచ్చే సింగిలేనా?
వీటిలో కలర్స్ వచ్చినాయి అండి. ఇంకోండి
ఇది బాగుందండి కలరు. ఇదైతే మస్టర్డ్ ఎల్లో.
ఇవి ఆపోజిట్ వస్తాయి, ఈ వైట్ ప్రింట్స్ మీద వస్తాయండి.
అవును, వైట్ ప్రింట్ మీదే మనకి కలర్ మారుతుంది. ఓకే
సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే మీకు డిజైన్స్ అవి చేంజ్ అవుతూ వస్తాయండి కాటన్ ప్రింట్స్లో.
ఓకే, ప్రైస్ సేమే కానీ మనకి డిజైన్ చేంజ్ అవుతుందండి.
ఇదిగోండి
ఓకే, ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ.
శారీ మొత్తం అండి సిక్స్ ఫిఫ్టీ. పళ్ళు అండి.
ఓకే, ఇక ఇదంతా శారీ.
ఈ శారీలో బ్లౌజ్.
ఓకే, వీటిల్లో కలర్స్ వచ్చాయా?
వీటిలో కలర్స్ ఉన్నాయండి. డిజైన్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి కూడా వీటిలో. ఈ సిక్స్ ఈ కాటన్ వచ్చి కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ రేంజే పడతాయండి.
సిక్స్ ఫిఫ్టీ.
కాటన్ ప్రింటే చూడండి, చక్కగా మీకు కాంతా వర్క్ లాగా వస్తుంది డిజైన్.
అవును.
ఈ ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది ఒక్కొక్క డిజైన్.
ఓకే,
కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రేంజేనండి ఈ మొత్తం కలిపి. ఇదిగోండి బ్లౌజ్.
కాకపోతే డిజైన్స్ దేనికి దానికి సపరేట్ వస్తుంది.
అవునండి, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇక్కత్ డిజైను, వర్లీ డిజైన్ లాగా బాగుంది.
ఇక్కడ ఏదైనా సిక్స్ ఫిఫ్టీ.
ప్రింట్లోనే చూడండి మీకు షిబోరి డిజైన్ లాగా వస్తుంది.
ఓకే,
సారీ మొత్తం
చక్కగా వైట్ మీద వచ్చింది ప్రింట్,
పర్పుల్ కలర్ ప్రింట్ లా వస్తుంది. ఇదిగోండి పళ్ళు,
పళ్ళు పార్ట్. ఓకే,
చక్కగా సమ్మర్లో కాటన్కి బాగుంటాయండి ఆఫర్స్ లాగా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడిద్దండి.
సిక్స్ ఫిఫ్టీ ఇది కూడా ప్రైస్. ఓకే అండి.
వీటిలో కలర్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. డిజైన్ అయితే సేమ్ డిజైన్ వస్తుంది. డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ఏదైనా వైట్ మీదే, కాకపోతే కలర్ మారుతుంది.
అవునండి.
కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దామండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంట్లోనే శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి టోటల్ శారీ అంతా బోర్డర్ డిజైన్ వస్తుంది.
ఇప్పుడు ప్లేన్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి. కలర్ కూడా మంచి డిఫరెంట్గా వచ్చింది అసలు. ఇది వచ్చేసరికి పళ్ళు,
శారీలో పళ్ళు, ఇదిగోండి పళ్ళు డిజైన్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఇదంతా ప్లేన్. ఓకే
బోర్డర్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty.
వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
కలర్స్
ఏ శారీ అయినా సిక్స్ ఫిఫ్టీ.
అవును,
చక్కగా ప్లేన్ వచ్చిందండి, బాగున్నాయి ఇవి కూడా.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్ వస్తుంది, అటు ఇటు, అటు సైడ్ ఇటు side, two sides border. Cotton print లోనే డిజైన్స్ అంతా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయండి.
వావ్, చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఇది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
పళ్ళు పార్ట్ ఇదంతా శారీ,
శారీ వస్తుంది,
కింద బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ గా. బ్లౌజ్
బ్లౌజ్. ఓకే, ఈ శారీ ప్రైస్ అండి?
సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి ఇవి కూడా. వాటిలో కలర్స్ ఇవి.
ఓకే,
డిజైన్ వచ్చి చక్క మీకు ప్రింట్ కాకపోతే ఇది థ్రెడ్ వర్క్ లాగా అనిపిస్తుంది అండి. కింద బార్డర్ వచ్చి బాందిని డిజైన్ వస్తుంది.
మంచి మంచి షేడ్స్. ఓకే
ప్రింట్ లోనే డిజైన్ డిఫరెంట్ గా ఉంటదండి.
ఓకే,
చక్కగా శారీ మొత్తం బర్డ్స్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చి షిబోరి డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి
చక్కగా పికాక్స్ బర్డ్స్ వచ్చిందండి, చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
శారీ మొత్తం
ఓకే,
పళ్ళు, శారీలో పళ్ళు, బ్లౌజ్.
ఎంత పడుతుందండి?
శారీ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి.
ఓకే, ఆరు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే,
వీటిలో కలర్స్ బాడీ కలర్ ఒకటేనండి, బోర్డర్ కలర్ మారిద్ది. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి మీకు.
కాటన్ అండి.
మలై కాటన్. ఓకే, అసలు చాలా సాఫ్ట్ అండి క్లాత్ ఇది.
శారీలో పళ్ళు, మీకు శారీ మొత్తం ఇదిగోండి.
ఓకే, డార్క్ ఆరెంజ్ షేడ్ అండి. మనకి ఈ వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగుంది. ఓవరాల్ శారీ.
కాటన్లో మీకు చక్కగా గంజి కూడా అక్కర్లేదండి.
ఓకే, బ్లౌజ్ ఎంత పడుతుంది?
శారీలో బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Seven fifty. Okay,
శారీలో కలర్స్ ఉన్నాయి మీకు, మల్టీ కలర్స్ లాగా వస్తుంది.
మంచి మంచి కలర్స్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంది. మలై కాటన్ సెవెన్ ఫిఫ్టీయే కదా?
అవునండి,
Seven fifty.
మీకు ఇంకా మోర్ కలర్స్ ఉంటాయి. మేము వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఓకే, ఇవండి.
ఇది కాటన్ ప్రింట్లోనే మేడం.
ఓకే,
డిజైన్ చూడండి, మీకు చక్కగా వర్క్ డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి పళ్ళు,
పళ్ళు
మీకు పళ్ళు పాటు చూపిస్తున్నాను. మీకు శారీ డిజైన్ అంతా ఇదిగోండి.
చక్కగా బ్లాక్కి లావెండర్ షేప్లో వచ్చిందండి షేడ్ మనకి. ఓకే,
బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి చక్క వర్క్ డిజైన్ లాగా వస్తుంది.
బ్లౌజ్. వీటిలో కలర్స్ అండి
వీటిలో కలర్స్ రావు, కలర్స్ ఆప్షన్లో కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి.
డిఫరెంట్గా. ఓకే,
డిజైన్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇటు కాస్ట్ కూడా seven fifty, seven twenty five రూపీస్లో టూ రేట్స్లో ఉంటాయండి ఇవి.
సెవెన్ ఫిఫ్టీ అవ్వచ్చు, సెవెన్ ట్వంటీ ఫైవ్ అవ్వచ్చు.
ట్వంటీ ఫైవ్ అవ్వచ్చు.
ఓకే
సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ.
ఓకే,
వచ్చి మలై కాటన్ అండి.
మలై కాటన్. ఓకే,
డిజైన్ వచ్చి మీకు చక్కగా షిబోరి డిజైన్ వస్తుంది. కలర్స్ కూడా మీకు పేస్టల్ కలర్స్లో వస్తాయండి ఇవి. టోటల్ శారీ మొత్తం పళ్ళు,
పళ్ళు. ఓకే,
శారీ డిజైన్ అంతా ఇదండి, షిబోరి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి శారీలో బ్లౌజ్.
వీటిల్లో బ్లౌజ్ ఇది. శారీ ప్రైస్ అండి?
శారీ ప్రైస్ వచ్చి ఈ sari price seven fifty rupees అండి.
ఈ శారీ ప్రైస్ అండి సెవెన్ ఫిఫ్టీ ఓవరాల్ శారీ అండి. ఇది బ్లౌజు, కలర్స్.
శారీలో కలర్స్
ఓకే
ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి
ఓకే
చక్క బాతిక్ ప్రింట్స్ వస్తాయండి.
ఓకే
డిజైన్ కూడా మీకు క్రాస్ డిజైన్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి శారీ అంతా మల్టీ కలర్ డిజైన్ వస్తుంది.
షేడ్ కూడా మనకి డబల్ షేడ్ అండి.
శారీ మొత్తం అండి. పళ్ళు చూపిస్తాను. శారీలో పళ్ళు
ఓకే
మీకు శారీ అంతా ఇదిగోండి టూ కలర్స్ షేడ్ వస్తుంది.
ఓకే శారీలో వచ్చి బ్లౌజ్ సపరేట్.
మిక్సింగ్. బ్లౌజ్ సపరేట్ అండి, కాంట్రాస్ట్గా వస్తుంది.
ఓకే
ఈ శారీ కాస్ట్ వచ్చి కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుద్దండి.
ఓకే
ఈ శారీలో కలర్స్
కలర్స్ సేమ్ ప్యాటర్న్, చక్కగా మనకి డిజైన్స్ మారుతూ వస్తాయండి.
చేంజ్ అయిద్దండి డిజైన్స్.
అవును, సెవెన్ ఫిఫ్టీ
వాటిలో కలర్స్ వస్తుందండి.
కలర్స్. ఓకే, malai cotton. Okay,
sari అంతా మిక్స్ టైప్స్ వచ్చి ఈ శారీలో పళ్ళు అండి.
sari అంత. ఓకే,
టోటల్ శారీ మొత్తం ఇదండి.
ఇది వచ్చేసరికి ఇక
ఒక ఫైవ్ హండ్రెడ్లో అట్లా ఏం లేవా?
శారీ. ఓకే
అది చూపించమ్మా.
ఇది శారీ కాస్ట్ వచ్చి కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది.
ఓకే,
ఇవి కలర్స్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇవి
ఎంత పడుతుంది కాస్ట్ వచ్చి?
ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
బ్లాక్ కూడా వచ్చిందండి. ప్రైస్ అండి?
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది కూడా మనకి మలై టైపేనా?
మలై కాటనే మేడం.
ఓకే
బాగానే ఉన్నాయి కదా.
కానీ మీకు ఇది కచ్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి,
మంచి హ్యాష్ కలర్ అండి, అసలు చాలా బాగుంది
అవును.
ఇది టోటల్ శారీ మొత్తం.
శారీ.
పళ్ళు చూపించమ్మా.
ఓకే
శారీలో పళ్ళు ఇదిగోండి కాంట్రాస్ట్గా వస్తుంది, రెడ్ కాంబినేషన్.
ఓకే,
చక్క పళ్ళు మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఎనిమిది వందల యాభై రూపాయలు.
కలర్స్ అండి,
కలర్స్. ఓకే, చక్కగా వర్క్ వచ్చిందండి, బాగుంది pattern. Eight fifty rupees. Single sari కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూజ్ చేసుకోండి. మంచి మంచి షేడ్స్ అండి అన్ని.
కలర్స్
ఓకే,
వచ్చి దీంట్లో మిర్రర్ వర్క్ వస్తుందండి.
మిర్రర్ వర్క్ కాటనే మిర్రర్ వర్క్ వచ్చింది. ఓకే
కాటన్ ప్రింట్లోనే మిర్రర్ వర్క్.
ఓకే
ఇదిగోండి శారీలో టోటల్ శారీ మొత్తం ఇదిగోండి చక్క వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్.
ఇది ఒకటి పంపించమ్మా.
ఓకే,
పళ్ళు అండి,
ఇది పళ్ళు పాటు
పళ్ళు పాటు. బ్లౌజ్ చూపిస్తాను. ఇది శారీ డిజైన్ అంతా.
శారీ డిజైన్.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, ఎంత పడుతుంది?
ఈ sari cost eight fifty rupees అండి. వీటిలో కలర్స్
శారీ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. కొరియర్ ఆప్షన్ ఉంది. స్టోర్కి విజిట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే రమా క్లాత్ స్టోర్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అయితే వస్తూ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మీకు వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇది కూడా మీకు మలైన్ కాటన్, మలై కాటన్ వస్తుందండి.
malai cotton sari. Okay
sari మొత్తం పళ్ళు చూపిస్తాను. శారీలో పళ్ళు
ఓకే
చక్కగా ప్రింట్ అంతా డిఫరెంట్, మొత్తం డిజైన్ హెవీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి టోటల్ శారీ అంతా.
ఓకే,
శారీలో బ్లౌజ్ అండి.
ఎంత పడుతుందండి?
ఈ sari cost nine fifty rupees అండి.
ఓకే,
ఈ శారీలో కలర్స్ ఉంటాయి. ఇదిగోండి కలర్ ఆప్షన్స్. సింగిల్ శారీ అయినా మీరు కొరియర్ చేసుకోవచ్చు. ఇట్లా కలర్స్.
ఏ శారీ అయినా నైన్ ఫిఫ్టీ. మనకి చూపించిన శారీతో కలిపి ఓవరాల్గా ఒక సిక్స్ టు సెవెన్ కలర్స్ అండి. ఇది ఈ రోజు వీడియో అండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.